ATV devotional channel ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నక్షత్రాలు లక్షణాలు కార్యక్రమంలో మరి రెండవదైన భరణి నక్షత్రం యొక్క గుణగణాలేంటి, వారు ఏ ఏ రంగాల్లో పేరు తెచ్చుకోగలుగుతారు, వీరిలో బలాలేంటి, బలహీనతలేంటి మొదలైన వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. భరణి నక్షత్రం అనేది శుక్రుడికి సంబంధించిన నక్షత్రం. చాలామంది వినే ఉంటారు భరణి నక్షత్రం వాళ్ళు ధరణి ఏలుతారు అని. అలా ఇది కొన్ని కొన్ని సందర్భాల్లో నిజమైంది అని చెప్పడానికి కూడా మరి ఉదంతరాలతే కనిపిస్తాయి. అయితే ఇక్కడ ఈ భరణి నక్షత్రం వారి మీద కూడా మేష రాశిలోకి వస్తుంది కాబట్టి కుజుడి యొక్క ఆధిపత్యం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ప్రధానంగా అయితే కనుక ఇది శుక్రుడికి సంబంధించిన నక్షత్రం భరణి నక్షత్రం అనేది. అంటే ఎవరైతే భరణి నక్షత్రంలో జన్మిస్తారో వారి యొక్క జీవితం అనేది శుక్ర మహాదశతో ప్రారంభం అవటం అనేది ఉంటుంది. కనుక ఇక్కడ ఎవరైనా సరే భరణి నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి మొదట ఇరవై ఏళ్ళు, ఆ తర్వాత వచ్చే ఆరేళ్ళు రవిదశ అనేది ఉంటుంది. కాబట్టి ఈ అరవై ఇరవై ఆరేళ్ళలో కూడా అధిక భాగం మంచి ఫలితాలు కలిగే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ ఏదైనా కూడా మన తమ యొక్క పద్నాలుగు నుంచి పదహారో ఏట తర్వాత వచ్చేప్పటికీ మరి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగో ఏట మధ్య కొంత వీరికి కూడా అనారోగ్యం, అలాగే వీరి వీరి యొక్క తల్లిదండ్రుల విషయంలో కూడా కొంత ఏదైనా సరే ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మెయిన్ ఇంకా మనం చెప్పుకోవాల్సింది అయితే భరణి నక్షత్రం వారికి కూడా కోపం చాలా ఎక్కువగా రావటం అనేది ఉన్నప్పటికీ కూడా ఇతరులతో తమ యొక్క పనులు ఎలా చేయించుకోవాలి అనే లౌక్యం అనేది అయితే వీరికి చాలా ఎక్కువ ఉంటుంది. ఎవరితో అయినా సరే చాలా తొందరగా కలిసిపోయే గుణం కూడా ఎక్కువ ఉండటం, ఎలాంటి వారితో కూడా ఎటువంటి భేషజం లేకుండా కూడా చాలా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. అందుకే కొంతమంది విశిష్ట పదవులు అలంకరించిన వారిలో కూడా ఈ భరణి నక్షత్రంలో జన్మించిన వాళ్ళు అయితే ఉన్నారు. ఇక ఈ భరణి నక్షత్రం వచ్చేప్పటికీ ఒకటో పాదానికి మరి వచ్చేప్పటికి సింహం అధిపతి అంటే రవి అధిపతి అవటం అనేది, రెండో పాదంకి వచ్చేప్పటికి అది కన్యా నవాంశలో పడుతుంది కాబట్టి బుధుడు మరి అధిపతి అవటం, ఇంకా మూడవది వచ్చేప్పటికి మూడో పాదం తుల అంటే శుక్రుడి యొక్క నవాంశంలోకి రావటం, నాలుగోది వచ్చేప్పటికి వృశ్చిక అంటే కుజుడి యొక్క నవాంశంలోకి రావటం అనేది జరుగుతుంది. అంటే దీని అర్థం ఏంటంటే కనుక ఎవరైతే మరి భరణి నక్షత్రం ఒకటో పాదంలో జన్మిస్తారో వారి యొక్క నవాంశ అనేది రవికి సంబంధించిన దాంట్లో ఉండటం వల్ల ఇది ఇక్కడ వీళ్ళకి ఎవరైతే ఒకటో పాదంలో జన్మిస్తారో వారికైతే కనుక ఇంకా ఎక్కువ కోపతాపాలు ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే ఈ ఏదైతే భరణి నక్షత్రంలో జన్మించారో ఒకటో పాదం వారికి, తర్వాత నాలుగో పాదం వారికి కూడా ఈ రక్తపోటు లేదా రక్తానికి సంబంధించినవి ఏమైనా సరే కొంతవరకు అనారోగ్యాలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ ఉండటం అనేది ఉంటుంది. కానీ ఈ ఒకటో పాదం ఒకటి నాలుగో పాదం ఒకటి ఎవరైతే జన్మించి ఉన్నారో వారికి తప్పకుండా మరి పోలీసు, మిలిటరీ ఇలాంటి వృత్తుల్లో కూడా రాణించడానికైతే ఉంటుంది. ఇంకా ఇదే రాశిలో జన్మించిన మరి అలాగే ఆడవాళ్ళు అయితే కానీ పురుషులైతే కానీ ఏదైనప్పటికీ కూడా వారికి టైలరింగ్ కనుక ఇంట్రెస్ట్ అయితే కనుక తప్పకుండా వాళ్ళు టైలరింగ్ రంగంలో కూడా బాగా రాణించడానికైతే అవకాశాలు అయితే ఎక్కువ ఉండటం అనేది కూడా ఉంటుంది. ఇక మరి రెండో పాదానికి అధిపతి బుధుడు అవుతాడు కనుక ఈ రెండో పాదంలో జన్మించిన వాళ్ళకైతే కనుక చిత్ర పరిశ్రమ చాలా బాగా యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా మరి మాటలు రాసే వాళ్ళకైతేనేమి, పాటలు రాసే వాళ్ళకైతేనేమి వారికైతే కనుక మరింత మేలు చేకూర్చడం అనేది కూడా ఉంటుంది. ఇక మూడో పాదం వచ్చేప్పటికి స్వయంగా మరి శుక్రుడు, శుక్రుడు నక్షత్రం స్వయంగా మరి తులానవాంశంలో శుక్రుడే అధిపతి అవుతాడు. అంటే ఇటు భరణి నక్షత్రానికి మనం ఇందాకే చెప్పుకున్నాం దాని యొక్క నక్షత్రాధిపతి శుక్రుడని. అలాగే ఇక్కడ వచ్చేప్పటికి ఏంటంటే అది నవాంశ వచ్చేప్పటికి మూడో పాదానికి నవాంశ వచ్చేప్పటికి కూడా అది తులా నవాంశ, దానికి రాశ్యాధిపతి శుక్రుడు అవటం. అందుకే ఇక్కడ ఈ శుక్రుడికి సంబంధించిన వృత్తుల్లో వీళ్ళు బాగా రాణించడం అనేది, అంటే ఫ్యాషన్ టెక్నాలజీ అనుకోండి, తర్వాత ఇంటీరియర్ డెకరేషన్ అనుకోండి, తర్వాత వచ్చేప్పటికి ఈ బ్యూటీ పార్లర్ అనుకోండి, ఇలాంటివి ఏమైనా కూడా వీళ్ళు సమర్థవంతంగా నిర్వహించడానికి కూడా అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. కనుక వాటికి సంబంధించిన రంగాల్లో వీరు ప్రతిభా పాటవాలను ప్రదర్శించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక ఏదైనప్పటికీ కూడా ఇంజనీరింగ్ రంగంలో వెళ్ళాలి అనుకుంటే కనుక తప్పకుండా వాళ్ళు వెళ్ళడానికి ముఖ్యంగా ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్ గ్రూపులో అయితే కనుక బాగా ఎక్కువ, అంటే ఈసీ అంటాం, ఆ ఈసీ రంగంలో అయితే కనుక వీరు చాలా ఎక్కువ ప్రతిభా పాఠవాలను ప్రదర్శించడానికి కూడా అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తాయి. ఇక మిగతా మొత్తం అన్ని పాదాలని కూడా ఒకటే రకంగా పరిగణించి భరణీ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి మరి కొంతవరకు ఎక్కువగా రాణించేది అయినప్పటికీ కూడా, అంటే వీళ్ళకి ఉద్యోగాల కన్నా కూడా స్వయం వృత్తులు ఇలాంటివి అయితే ఎక్కువ వీరికి రాణింపు అనేది ఎక్కువ ఉంటుంది. సో అశ్విని నక్షత్రంలో ఉన్న వారికి ఉండే అంత అవకాశాలు ప్రభుత్వ ఉద్యోగాల్లో వీళ్ళకి తక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువ తక్కువ ఉండటం అనేది ఉంటుంది. కనుక వీరిలో ఎక్కువ శాతం అయితే కనుక ఏదైనప్పటికీ కూడా ఇలా ప్రభుత్వ రంగంలో కాకుండా ప్రైవేట్ రంగంలో రాణించడం, అలాగే కొంతమంది మరి సినీ రాజకీయ రంగాల్లో కూడా రాణించడానికైతే కనుక ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కనుక ఏదైనప్పటికీ కూడా వారు వ్యక్తిగతంగానే ఎక్కువ సంపాదించడానికైతే అవకాశాలు ఉంటాయి, ఒకరి మీద ఆధారపడకుండా. ఇక వీరిలో మనకి మెయిన్ ప్రధానంగా దోషం ఏంటి అంటే లేదా బలహీనత ఏంటి అంటే కనుక వీరు ఏదైనా సరే తప్పును ఎవరినైనా సరే మాట అనేయటం, కొద్దిగా అనుమానం యొక్క గుణం, అంటే అది భయంతో కూడిన అనుమానం, అమ్మో ఇలా చేస్తే నాకు ఏదైనా అవుతుందేమో, లేదా పిల్లలకి ఇలా అవుతుందేమో, ఇలా పదే పదే అనవసరపు ఆలోచనలు కూడా ఎక్కువ ఊహించుకోవటం అనేది, లేదా పలానా వ్యక్తులు మనకి ఏదేదో చేసేస్తారని లోపల లోపల వీరు భయాందోళనకు గురవటం అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది. అందుకే వీరికి ఎప్పుడు కూడా ఒక్కోసారి బీపీ వస్తే దాన్ని తగ్గలేకపోవటం అనేది కూడా ఎక్కువ కనిపించడం అనేది కూడా ఉంటుంది. కనుక ఈ భరణీ నక్షత్రం వాళ్ళకి అధిపతి యముడు, అలాగే శని యొక్క సొంత నక్షత్రం కూడా భరణీ నక్షత్రం కాబట్టి వీరు ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల కూడా చాలా ఎక్కువ మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది. అలాగే చదువుకోగలిగితే కనుక ప్రతిరోజు కూడా యమాష్టకం అని ఉంటుంది. ఆ యమాష్టకం అనేది కనుక రోజుకు ఒకసారి పఠించడం వల్ల కూడా వీరికి వచ్చే అనారోగ్యాల బారి నుంచి తప్పించుకోవడానికి కానీ మరింత కార్యకుశలత, అంటే కార్యకుశలత అనేది వీళ్ళకి పుట్టుకతోనే ఎంతో కొంత రావటం అనేది ఉంటుంది. అది మరింత అనుకూలమైన కార్యక సాధక శక్తి అనేది వచ్చినప్పుడైతే కనుక అది మరింత మనకి ఉపయోగపడటం అనేది ఉంటుంది. కనుక వీళ్ళకి ఏదైనప్పటికీ కూడా ఆ యమాష్టకం అనేది ఒకటి, ఆంజనేయుడికి సంబంధించిన ఆరాధన ఒకటి, ఈ రెండు కనుక చేసుకుంటూ ఉంటే కనుక వీరి జాతకంలో ఉండే ఇబ్బందుల నుంచి అధిగమించడానికైతే ఉంటుంది. అలా కాకుండా ఏదైనా సరే ఒక చిన్న వరడుగా మనం ఏదైనా చదువుకోవాలనుకుంటే కనుక ప్రతిరోజు కూడా ఓం యం ఓం యం ఓం యం ఇలా అనుకుంటూ ఉండటం వల్ల కనుక ఖచ్చితంగా వాళ్ళకి ఎంతో కొంత ప్రయోజనం చేకూర్చడం అనేది కూడా ఉంటుంది. ఇది ఈరోజు మరి భరణీ నక్షత్రం యొక్క ఫలితాలు.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.